హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు ap schemes YouTube channel. ఇవాల్టి టాపిక్ ఏంటంటే Work From Home సర్వేకి సంబంధించి కొత్తగా వీరికి అవకాశం అయితే కల్పిస్తున్నామంటూ ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట. సో దీని ప్రకారము ఎవరికి విడుదల చేసింది, సో ఎవరికి అవకాశం కల్పించారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అలానే ఇక్కడ కొత్తగా అవకాశం అంటే మీరు గత 3 నెలల క్రితం జరిగినటువంటి ఈ సర్వేలో పాల్గొన్నటువంటి వాళ్ళకి సంబంధించి అవకాశం ఏదైనా ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి, అలానే వీడియోని హైప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సో రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు ఇంటి దగ్గర నుంచే కల్పించేందుకు ఏపీ ప్రభుత్వం Work From Home సర్వేని ఒక 3 నెలల క్రితం అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ఈ ప్రారంభించినటువంటి సర్వేలో ఎవరైతే సో 10th, inter, degree, PhD ఇలా చదువుకున్నటువంటి వాళ్ళ యొక్క పేర్లన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అయితే రీసెంట్గా ఈ Work From Home సర్వేకి సంబంధించి మరొక సర్వేని లింక్ చేసిందనమాట. దాన్నే కౌశలం అని అంటున్నారు. ఈ కౌశలం సర్వేలో ఏం చేశారంటే Work From Home సర్వేలో ఎవరైతే మేము ఇంట్రెస్టెడ్ అని చూపించినటువంటి వాళ్ళు ఉంటారో సో వారికి సంబంధించి ముఖ్యంగా మొదటిగా ఈ కౌశలం యాప్లో వచ్చేసి ఈ యొక్క ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, PhD ఇవి కంప్లీట్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించిన పేర్లు అనేటివి రావడం జరిగింది. సో వారికి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది ఆగస్టు 15th వరకు. ఇప్పుడు కొత్తగా కౌశలం యాప్లో మరికొంతమంది పేర్లు అయితే రావడం జరిగింది. అవి ఎవరి పేర్లు వచ్చాయనేది ఇప్పుడు మనం స్క్రీన్ మీద అయితే చూద్దాము. సో ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ఒక చిన్న పీడిఎఫ్ అనేది చూసుకోవచ్చు అనమాట. కౌశలం మాడ్యూల్ అప్డేటెడ్ చేంజెస్ అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్పారంటే ఇక మీదట email ID verification has enabled with 2 options అని చెప్పారు. ఒకటి proceed with OTP validation, proceed without OTP validation అని చెప్పి మనకి ఇక్కడ ఆప్షన్స్. యాక్చువల్గా పేర్లు వచ్చినటువంటి వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మొదటగా 3 ఓటీపీలు అనేటివి రావడం జరుగుతుంది. ఫస్ట్ మన యొక్క ఆధార్కి పంపిస్తారు, తర్వాత ఈమెయిల్ ఐడికి పంపిస్తారు, తర్వాత మొబైల్ నెంబర్కి అయితే పంపిస్తారనమాట. ఈమెయిల్ ఐడికి ఓటీపీలు కనుక రాకపోతే వితౌట్ ఓటీపీ వ్యాలిడేషన్ చేసుకునే దానికి ఈ యొక్క ఆప్షన్ అనేది ఇచ్చారనమాట. అలానే మీరు ఇక్కడ గమనించినట్లయితే కొత్తగా ఎవరి పేర్లు అనేటివి యాడ్ కావడం జరిగింది అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఒకసారి నేను ఇది జూమ్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది ఈ ఇమేజ్ని. సో ఇక్కడ చూడండి, అంతకుముందు ఇక్కడ సెలెక్ట్ ఇన్ ఆప్షన్ అనే ఉంది కదా. సో ఇందులో వచ్చేసి కేవలం PhD, post graduate, post graduate diploma, graduate diploma, ITI ఈ యొక్క 6 ఆప్షన్స్ మాత్రమే ఉండేవి. ఇప్పుడు తాజాగా intermediate, 10th class, below 10th class అంటే ఇక్కడ ఎవరైతే గత 3 నెలలుగా జరిగినటువంటి Work From Home సర్వేలో ప్రొసీడ్ అయినటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్, 10th class, 10th class కంటే తక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళ యొక్క పేర్లు కూడా యాడ్ కావడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి highest educational qualifications was added with options such as intermediate, 10th class, below 10th class. So కాబట్టి ఎవరైతే ఈ యొక్క సర్వేలో పాల్గొన్నప్పుడు ఇంటర్మీడియట్, 10th ఇలా ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఉంటాయి కదా, వాటిని బేస్ చేసుకొని సో వీరికి కూడా అవకాశం అనేది కల్పించారని చెప్పి ఇక్కడ మనకు క్లియర్గా అయితే తెలుస్తుంది. ఓకేనా? సో వారందరి పేర్లు అయితే వస్తాయి, మీకు సచివాలయం నుంచి కాల్స్ వస్తాయి అన్నమాట. సో కాల్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని కొన్ని రకాల ప్రశ్నలు, అదేవిధంగా మీ యొక్క డాక్యుమెంట్స్ కూడా అడుగుతారు. అయితే కొంతమంది పరిచయం చదువుతూ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒక కొత్త ఆప్షన్ కూడా ఎనేబుల్ చేయడం జరిగింది. దాన్ని కూడా మనకి ఇందులో తెలియజేశారు, చూసుకోవచ్చు. చూడండి, if the citizen selects educational qualifications as graduation, two options visible అని చెప్పి చెప్తున్నారు. ఒకటి pursuing and completed. So complete అయినటువంటి వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయమని అయితే అడుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కంప్లీట్ చేయకుండా చదువుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి పర్సూయింగ్స్ ఇన్ ఆప్షన్ అనేది ఇచ్చాడనమాట. చదువుతూ ఉన్నారు అని చెప్పని ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి ఆప్షన్గా అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో రీసెంట్గా చాలామంది ఈ Work From Home survey జరుగుతున్నప్పుడు డిగ్రీ చదువుతూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి ఇప్పుడు కౌశలం సర్వే అనేది జరిగింది కదా రీసెంట్గా, అందులో వాళ్ళ యొక్క పేర్లు అనేవి వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ ఏంటి సబ్మిట్ చేయాలనేది వాళ్ళకి తెలియలేదు. అలా సర్వే అనేది కొంతవరకు ఆగిపోయింది అనమాట. సో అటువంటి వారికి ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ మనకు క్లియర్గా అయితే తెలియజేస్తారనమాట. అలానే ఇప్పుడు కొత్తగా ఎవరైతే 10th అదేవిధంగా ఇంటర్మీడియట్ 10th below ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మిమ్మల్ని అడిగేటువంటి ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయనేది ఇప్పుడు నేను ఒక చిన్న ప్రాసెస్ అనేది చెప్తాను. సో దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అనేవి నేను ఇక్కడ చూపించలేను, కానీ సో ఏ విధంగా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది అనేది చెప్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సచివాలయం నుంచి కాల్ వస్తుంది, లేదా సచివాలయం వాళ్ళు మిమ్మల్ని పిలవడం జరుగుతుంది అనమాట. సో వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఫస్ట్ వచ్చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే అడుగుతారు. సో ఆధార్ నెంబర్ అనేది ఎన్రోల్ చేసేసి వారి యొక్క లాగిన్లో సో మీ పేర్లు వివరాలన్నీ కూడా చెప్తారు. డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మీకు ఆధార్కి ఓటీపీ అనేది వెళ్తుంది అనమాట. ఆ ఓటీపీని చెప్పాలి. తర్వాత మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది, మొబైల్ నెంబర్ అడుగుతారు. సో మొబైల్ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్కి ఓటీపీ చెప్పాలన్నమాట వచ్చిన తర్వాత. అలానే ఈమెయిల్ ఐడికి కూడా ఓటీపీ చెప్పాలి. అయితే ఇక్కడ ఓటీపీ చెప్పాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. సో ఇక్కడ వరకు క్లియర్. తర్వాత మీకు ఏ ఏ లాంగ్వేజెస్ తెలుసు, మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చని చెప్పి అడుగుతారు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మీద అయితే ప్రశ్నలు అయితే ఉంటాయి దాంట్లోనే, అంటే ఈ కౌశలం యాప్లోనే సో నమోదు చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటనేది అడుగుతారు. సో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. హైయెస్ట్ క్వాలిఫికేషన్లో ఇప్పుడు రీసెంట్గా బిలో 10th, 10th intermediate add అయినటువంటి వాళ్ళకి జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏదైతే కంప్లీట్ చేస్తున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మీ యొక్క లొకేషన్, మీరు ఎక్కడ చదువుకున్నారు అనేది మీరు చెప్పాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా ఏ జిల్లా అనేది వస్తుంది, అదేవిధంగా ఏ యూనివర్సిటీ కింద మీరు చదివారని చెప్పి కూడా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఎదుర్కొంటారు. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా మీ దగ్గర ఏదైనా డాక్యుమెంట్ కనుక ఉండినట్లయితే, అంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి ప్రూఫ్ కింద ఆ డాక్యుమెంట్ని అయితే స్కాన్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఆ డాక్యుమెంట్ అనేది మీరు తీసుకొని వెళ్ళండి. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఎగ్జాంపుల్కి 10th complete అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ 10th complete అయినటువంటి సో మార్క్స్ మేమో ఉంటుంది కదా, దాన్ని మీరు పెడితే సరిపోతుంది అనమాట. సో అదొకటి ఆ డాక్యుమెంట్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుంది. సో అక్కడితో మీ యొక్క సర్వే అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కొత్త వారికి ఎవరికి అవకాశం ఇచ్చారంటే, ఎవరైతే Work From Home సర్వేలో జరిగినప్పుడు 10th లోపల ఉన్నటువంటి వాళ్ళు, ఇంటర్మీడియట్ ఉన్నటువంటి వాళ్ళకి కొత్తగా పేర్లు అనేటివి ఈ కౌశలం యాప్లో అయితే యాడ్ అయినట్లు చెప్తున్నారనమాట. సో వాళ్ళు వెళ్ళి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోండి. సో ఇక్కడ వరకు క్లియర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చాలా మంది కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న, ఈ Work From Home survey జరుగుతున్నటువంటి సమయంలో మేము ఇంటి దగ్గర లేము, వివిధ రకాల కారణాలతో మాకు సర్వే అనేది జరగలేదు అని చెప్పి చెప్తున్నారు. సో అటువంటి వాళ్ళకి పేర్లు మిస్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి ఏదైనా అవకాశం ఉంటుందా అని చెప్పి అడుగుతున్నారు. ఇక్కడ 50-50 ఛాన్సెస్ అనేటివి ఉన్నాయండి. So work from home survey అనేది కొత్తగా ఎవరికి కూడా ఇంతవరకు చేయడం లేదు. ఒకవేళ ఏదైనా ఆప్షన్ కనుక ఎనేబుల్ అయితే తప్పకుండా నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడే మీరు చూశారు కౌశలం మోడ్యూల్కి సంబంధించి కొత్తగా చేంజెస్ అనేటివి రావడాన్ని ఇక్కడ మీరు చూసే ఉంటారనమాట. అలా మిస్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి ఏదైనా అవకాశం కనుక కల్పించినట్లయితే నేను తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మన ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. అలానే మరొక కొంతమందికి ఉన్నటువంటి ప్రశ్న, ఈ జాబ్స్ నిజంగానే వస్తాయా, సో జాబ్స్ అనేటివి ఎలా ఉండవచ్చు, ఎంత శాలరీ ఉండవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. సో జాబ్స్ ఎప్పుడు వస్తాయనేది గవర్నమెంట్ ఇచ్చే రిజల్ట్స్ మీద అయితే ఉంటుందన్నమాట. సో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే కొన్ని ప్రైవేట్ కంపెనీల ద్వారా మేము Work From Home ఆపర్చునిటీ అనేది కల్పిస్తాము, మీరు ఇంటి దగ్గర నుంచే మీ గ్రామంలో ఎవరికైతే ఈ యొక్క Work From Home ఆపర్చునిటీకి సంబంధించి ఎనేబుల్ అవుతారో సో వారికి సంబంధించి మీకు అందరికీ కూడా ఒక దగ్గర ఉండి మీరు ఇంటి దగ్గర నుంచే పనిచేసుకునే విధంగా డేటా ఎంట్రీ జాబ్స్ ఇలా చిన్న చిన్న జాబ్స్నే మేము అవకాశం కల్పిస్తాము. గంటకు ఇంత వచ్చేటట్లు, అంటే ఒక గంటకు ఒక 200, 100 ఇట్లా వచ్చేటువంటి సో ఈ యొక్క Work From Home ఆపర్చునిటీస్ అయితే మేము కంపెనీల ద్వారా అయితే తీసుకొస్తామని చెప్పి సో మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పారు. అలానే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారనమాట. సో కాబట్టి ఈ జాబ్స్ ఎప్పుడు వస్తాయి, ఎంత శాలరీ ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి ఇంతవరకు ఏమీ కూడా తెలియదు. అలానే కొత్త వారికి, మిస్ అయినటువంటి వాళ్ళకి కొత్త వారికి ఏమైనా అవకాశం ఉందా అంటే దీని మీద కూడా సమాచారం అయితే లేదు. ప్రజెంట్ వస్తున్నటువంటి చేంజెస్ మాత్రమే నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కొరకు ఇప్పుడే మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేటివి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరొక ఇంపార్టెంట్ వీడియోతో, ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.